తెలంగాణలో రేషన్ కార్డులు జారీ చేయక కొన్నేళ్లు అవుతోంది. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. పాత రేషన్ కార్డుల్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో చాలా మంది చనిపోగా అప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్లకు ఇప్పుడు పెళ్లిళ్లే కాదు పిల్లలు కూడా పుట్టారు. కొత్త రేషన్ కార్డులు పరిస్థితి ఏమో కానీ కొత్త కుటుంబం సభ్యుల పేర్లు చేర్చుకోవాలనుకునే వారికోసం ప్రభుత్వం అద్భుత అవకాశాన్ని కల్పించింది. మీ రేషన్ కార్డులో కొత్త పేర్లు యాడ్ చేసుకోవటం ఎలానో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano jaago టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఈ సమాచారం అందరికీ చేరేలా ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. దరిద్ర్య రేఖకు దిగువన ఉన్న నిరుపేదలకు అండగా, గుండెధైర్యంగా, భరోసానిచ్చే అస్త్రం ration card. నిత్యావసర సరుకులు మొదలు ప్రభుత్వాలు అమలు చేసే ఏ పథకానికైనా ప్రామాణికం ఈ ration card. అలాంటి ration card పొందేందుకు ప్రజలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కాగా ప్రస్తుతం తెలంగాణలో కొన్నేళ్లుగా కొత్త రేషన్ కార్డులు మంజూరు కాలేదు. అయితే ఈ గ్యాప్లో చాలా మందికి పెళ్లిళ్లు కావటం, ఎంతో మందికి పిల్లలు జన్మించటం ఇలా కుటుంబాలు విస్తరించాయి. మరికొన్ని కుటుంబాల్లో కూతుళ్లకు పెళ్లిళ్ళై అత్తగారింటికి వెళ్లిపోవటం, వృద్ధులు చనిపోవటం లాంటి పరిణామాలు జరిగాయి. అయితే ఆ మార్పులు, చేర్పులేవి రేషన్ కార్డుల్లో ఇప్పటివరకు అప్డేట్ కాలేదు. అయితే ఈ విషయాన్ని గమనించిన ప్రభుత్వం రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించింది. అయితే పెళ్లిళ్లు చేసుకుని తమ భార్యలను కుటుంబాల్లో కొత్త సభ్యులుగా చేర్చుకునేందుకు కొందరు ఎదురుచూస్తుండగా మరికొంతమందైతే వారి పిల్లల పేర్లు కూడా చేర్చుకునేందుకు వేచి చూస్తున్నారు. మరి ప్రభుత్వం ఇచ్చిన సువర్ణావకాశాన్ని ఉపయోగించుకుని సింపుల్గా కొత్త పేర్లను ఎలా చేర్పులు చేసుకోవాలో తెలుసుకొందాం. అయితే రేషన్ కార్డులో కొత్త సభ్యులను చేర్చాలంటే వాళ్లకు సంబంధించిన కొన్ని ధృవీకరణ పత్రాలు అవసరం ఉంటాయి. చేర్చాల్సింది భార్య పేరు అయితే ఆమె ఆధార్ కార్డుతో పాటు వివాహ ధృవీకరణ పత్రం కూడా కావాల్సి ఉంటుంది. ఇక పిల్లల పేర్లను చేర్చాల్సి ఉంటే మాత్రం వారి జనన ధృవీకరణ పత్రం అవసరం అవుతుంది. రేషన్ కార్డులో కొత్త కుటుంబ సభ్యులు పేర్లను చేర్చేందుకు ప్రస్తుతం ఆన్లైన్లో ఛాన్స్ లేదు. కానీ ఆఫ్లైన్లో అంటే డైరెక్టుగా మీ సేవ కేంద్రాలకు వెళ్లి ఈ పని చేపించుకోవాల్సి ఉంటుంది. మరి అంతకు ముందు మనం ఎవరి పేర్లు చేర్చాలనుకుంటున్నామో వాళ్లకు సంబంధించిన వివరాలను ఓ దరఖాస్తు ఫారంలో నింపాల్సి ఉంటుంది. ఇందుకోసం ఎఫ్ఎస్సి కరెక్షన్ ఫారం ఉంటుంది. ఈ ఫారం మీ సేవా కేంద్రాల్లో లభిస్తుంది. లేదంటే ఆన్లైన్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంలో రేషన్ కార్డు నంబర్, కొత్తగా చేర్చాలనుకుంటున్న కుటుంబ సభ్యుని అడ్రస్, చేర్చుకుంటున్న వ్యక్తి పేరు, ఆధార్ నంబర్ వంటి వివరాలను వాటికి సంబంధించిన బాక్సుల్లో రాయాల్సి ఉంటుంది. ఫారం మొత్తం నింపిన తర్వాత అవసరమైన ధృవపత్రాలను దానికి అటాచ్ చేసి మీ సేవ కేంద్రంలో అందజేయాల్సి ఉంటుంది.
అప్లికేషన్ ఫారం ఇచ్చిన తర్వాత మీ సేవ కేంద్రం నుంచి రసీదు తీసుకోవటం మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ పని పూర్తయ్యేందుకు కొన్ని రోజుల సమయం పడుతుంది. అప్పటివరకు దరఖాస్తు చేసినట్టుగా ఆధారంగానూ, మీ దరఖాస్తుకు సంబంధించిన వివరాలు తెలుసుకునేందుకు ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు చేసిన తర్వాత మీ అప్లికేషన్ స్టేటస్ ఏంటి అన్నది ఆన్లైన్ ద్వారా చెక్ చేసుకునే అవకాశం ఉంది. ఇందుకోసం తెలంగాణ అధికారిక H T T P S colon slash slash E P D S dot Telangana dot gov dot I N slash food security act slash పోర్టల్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో ఎడమ వైపున ఉన్న ఎఫ్ఎస్సి సర్చ్ క్లిక్ చేయాలి. అనంతరం రేషన్ కార్డ్ సర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. అందులో ఎఫ్ఎస్సి అప్లికేషన్ సర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీ జిల్లా, మీ అప్లికేషన్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే చాలు, మీ అప్లికేషన్ స్టేటస్ కనిపిస్తుంది. ఇప్పటికే ఉన్న మీ రేషన్ కార్డు వివరాలను చూసుకోవాలంటే మాత్రం ఎఫ్ఎస్సి సర్చ్ మీద క్లిక్ చేసి రేషన్ కార్డు కాలంలో కార్డు నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే సరిపోతుంది. మీ కార్డులో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లు అందులో కనిపిస్తాయి. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ తెలుసుకునేందుకు మా జానో జాగో టీవీని ఫాలో కండి.